రాధ హ్యాపీగా బైక్ డ్రైవ్ చేస్తూ ఇంకేంటి నెక్స్ట్ పెళ్ళెప్పుడు మేడం మీ బావతో నీకు అని అంటుంది. సారిక షాక్ అయి వాట్ ఏంటి నువ్వు అనేది వాడితో నాకు పెళ్ళేంటి అని అంటుంది. రాధ అదేంటి నువ్వు నువ్వు మీరు బావ మరదళ్ళు కదా, ఇక మీ మధ్య లవ్ ఉందనుకున్నా. సారిక లేదే అలాంటిదేం లేదు, మేము మంచి ఫ్రెండ్స్ అంతే. రాధ సరేలే అని చెప్పి ఇంటి ముందు ఆపుతుంది. ఇంటి ముందు బైక్ ఆపుతుంది. సారిక సరే అని బైక్ దిగి రా వెళ్దాం లోపలికి అంటుంది. రాధ ఓకే అని బైక్ కీస్ తీసుకొని సారికతో కలిసి లోపలికి వెళ్తుంది. రాగిణి, మృదుల, జీవిక ల్యాప్టాప్ చూస్తూ ఉంటారు. జీవిక అబ్బా ఎంతసేపే సర్వర్, అసలు ఈ రోజంతా వస్తుందా లేదా, బిజీ బిజీ అని వస్తుంది అని అంటారు. మృదుల ఒసేయ్ ఏం నోరే, అసలే అన్నయ్య బావ మన మీద చాలా కోపంగా ఉన్నారే, ఈసారి ఎలా అయినా ఈ ఎగ్జామ్ పాస్ అయి తీరాలే ప్లీజ్. సారిక రాధ గుమ్మంలో నిలబడి వాళ్ళ మాటలు విని నవ్వుతూ ఉంటారు. రాగిణి ఎదురుగా నవ్వుతూ ఉన్న సారిక రాధని చూసి హే మీ ఎగ్జామ్ అయిపోయిందా అప్పుడే అని అడుగుతుంది. మీ ఎగ్జామ్ అయిపోయింది కానీ ఇంకా మా రిజల్ట్ కూడా రాలేదు సారిక అని చెప్తుంది. సర్వర్ బిజీ వస్తోంది ఎంతసేపు అయినా ట్రై చేయబట్టి అని అంటుంది. రాధా సారిక అయ్యో don't worry అని వాళ్ళ వద్ద కూర్చొని ఉంటారు. కూర్చొని చూస్తూ ఉంటారు. మృదుల హమ్మయ్య ఫైనల్లీ సర్వర్ వచ్చింది అని తన హాల్ టికెట్ నెంబర్ కొడుతుంది. నెంబర్ కొట్టి హాల్ టికెట్ నెంబర్ కొట్టి అమ్మో నేను చూడను అని చెప్పి ల్యాప్టాప్ చూడనని కళ్ళు మూసుకుంటుంది. అనురాధ లక్ష్మి పొద్దున్నుండి మా ప్రాణాలు తీసి ఇప్పుడు రిజల్ట్ వచ్చాక చూడనని చెప్పి కళ్ళు మూసుకున్నారు చూడు వీళ్ళు, వద్దు స్వామి అని అంటారు. రాధా సారిక ల్యాప్టాప్ లాక్కొని చూసి నవ్వుతూ అని అంటూ ఉంటారు. మృదుల మెల్లగా కళ్ళు తెరిచి చూసి రాధి సారిక ఏమైంది ప్లీజ్ చెప్పవా అని అడుగుతుంది.
సారిక అది అది నువ్వు పాస్ అయ్యావు మృదుల అని అంటుంది. మృదుల ఆనందంగా ఓ అని పైకి లేచి ఎగురుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. సారిక నవ్వుతూ ఉంటుంది. రాగిణి జీవిక నవ్వుతూ మా హే మావి కూడా చెక్ చేయి ప్లీజ్ రాధా అని హాల్ టికెట్ నెంబర్స్ ఇస్తారు. రాధ వాళ్ళ నెంబర్స్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటుంది. అనురాధ లక్ష్మి అబ్బబ్బబ్బబ్బా ఏంటే ఇది ఇల్లంతా నీ గోల మృదుల అని అరుస్తారు. ఏమైంది నీకు అని అరుస్తారు. మృదుల అమ్మ నేను పాస్ అయ్యానమ్మా ఎగ్జామ్ అని చెప్తుంది. అని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. రాధ మన రాగిణి జీవిక కూడా.